ఈ మధ్య కాలంలో సైబర్ ఫ్రాడ్లు జరుగుతున్నాయి. దీన్ని సైబర్ ఫ్రాడ్ అనే దానికంటే కూడా సైబర్ హ్యూమన్ ఫ్రాడ్ అంటే బెటర్ ఏమో. ఇంకంతకన్నా మించాలంటే అందంతో ఉసుగొలిపి అక్కున చేర్చుకొని ఆ తర్వాత ఉన్న కాడికి దోచేసేటువంటి ఫ్రాడ్ ఇది. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఒక అమ్మాయి ఫేస్బుక్ మెసెంజర్లో మెసేజ్ చేస్తుందంట. ముక్కు మొహం తెలియని వ్యక్తికి అందంగా వలపు వల విసిరి చక్కగా చాటింగ్ చేసి ఆయన్ని ముగ్గులోకి దించి ఆ తర్వాత వాట్సాప్ మెసేజ్ల ద్వారా వచ్చి ఆ తర్వాత మళ్ళీ ఓ ట్రేడింగ్ యాప్ ఉంది, ఆ ట్రేడింగ్ యాప్లో పెట్టుబడి పెట్టు, నీకు డబుల్ వస్తాయి ట్రిపుల్ వస్తాయని చెప్పి అందులో పెట్టుబడులు పెట్టించి కోట్లకు కోట్లు కొల్లగొడుతున్నారు. అందాన్ని ఎరగా వేసి అందిన కాడికి దోచేసింది ఖమ్మం జిల్లాలో ఓ కిలాడి. మగో మత్తులో మరి పోనీ ఆ వాళ్ళకైనా ఉండాలి కదా, మరి నాకు నా అందానికి నా చందానికి మరి నాకు అమ్మాయి మెసేజ్ చేయడం ఏంటి, నన్ను ఇంతలాగా ఉసుగొల్పడం ఏంటి, నేను పెట్టుబడి పెట్టడం ఏంటి అని చెప్పి వాళ్ళని ఆగిపోవాలి కదా. కానీ లేదు, మేము అమ్మాయి అనగానే సొల్లు గార్చుకుని వెంటబడిపోతామన్న రకంగా అబ్బాయిలు కూడా మారిపోయారు. అయితే ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో ఒక నాయకుడు, ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి లకావత్ వెంకటేశ్వర్లకు శరణ్యారెడ్డి ఫేస్బుక్ అకౌంట్ పే నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది చూడండి, ఇదే ఆ ఫోటో. ఈ ఫోటో చూసినప్పుడు అనుకోవద్దు ఆయన, ఈ ఫోటో చూసినప్పుడు ఆయన కనీసం ఇది ఫేక్ ఫోటో, ఇంత చక్కగా ఉండే అమ్మాయి, దాదాపుగా ఒక సినిమా సీరియల్ స్టార్ లాగా ఉండేటువంటి ఈ అమ్మాయి, సినిమా స్టార్ అన్న నేను, సీరియల్కి కొంత పనికొచ్చి ఈ అమ్మాయి నాకు మెసేజ్ చేయడం అంటే ఆశ్చర్యపోవద్దా? ఆయన కూడా ఒప్పేసుకొని ఓకే అని చెప్పి దాంతో చాటింగ్ చేశాడంట. ఇక ట్రేడింగ్లో లక్షలు సంపాదిస్తామంటూ ఆ వెంకటేశ్వర్లు నమ్మబలికి బుట్టలోకి వేసింది ఈ అమ్మాయి. వెంకటేశ్వర్లు సుమారుగా ముప్పై రెండు లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నీకు రెండు కోట్లకు పైగా లాభం వస్తుందని చెప్పి చూపించి మోసం చేసిందంట. అయితే విత్డ్రా చేయడానికి మరో కోటి ఇరవై లక్షల రూపాయలు కావాలన్నారట. సో పలుమార్లు పలు దఫాలుగా ముప్పై రెండు లక్షలు ఇన్వెస్ట్ అయితే చేశాడు. అయితే ముప్పై రెండు లక్షలు ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఆయన ఏ ఇన్వెస్టింగ్ అయితే యాప్ యూజ్ చేసి చేశాడో ఆ అప్లికేషన్, ఆ వెబ్సైటా, దాంట్లో ఆయన విత్డ్రాయింగ్ అమౌంట్ ఎంత చూపించిందంటే సుమారుగా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు చూపించిందంట. ఆ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఎలా విత్డ్రా చేసుకోవాలంటే మళ్ళీ కోటి ఇరవై లక్షల రూపాయలు నువ్వు నాకు ఇవ్వాలి అని చెప్పడంతో అది కూడా ఇచ్చాడంట. సో ఇవన్నీ గమనించిన తర్వాత తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, అంతా ఇక పంగనామం పెట్టిందని చెప్పి అప్పుడు తెలిసిన తర్వాత అసలు విషయం గమనించి మోసపోయానని చెప్పి పోలీసులు ఆశ్రయించాడట ఆ సదరు బాధితుడు. చూడండి, ఇటువంటి ఫోటోలతో మీకు మెసేజ్లు వస్తున్నాయంటే అటువంటివన్నీ ఫేక్. అమ్మాయిలు అనగానే చొల్లు గార్చుకొని, అమ్మాయిలు అనగానే మీరు ఏదో ఊహించుకొని మీ అంతటా మీరే ప్రభాస్ అయిపోయి, మీ అంతటా మీరే మహేష్ బాబులు అయిపోయి, అమ్మాయి మెసేజ్ చేసింది అనగానే ఏదో ఊహించుకొని బాగా అతిగా ఊహించుకొని మీరు మెసేజ్కి రిప్లై ఇవ్వడమో లేకపోతే ఆ తర్వాత పెట్టుబడులు పెట్టడమో, మరీ ఇంతనా ఈ రోజులో జరుగుతున్న మోసాలని చూసినాక కూడా నలుగురిలో ఓ గుర్తింపున్న వ్యక్తులుగా మీరే ఇట్లా చేస్తే ఎట్లా?
ఇక్కడ మోసం చేసిన వాళ్ళ తప్పు ఎంత ఉందో మోసపోయిన తప్పు కూడా అంతే ఉంది. ఆ అమ్మాయిని ఎవరు మెసేజ్ చేయమన్నాడు నీకు? ఆ అమ్మాయికి ఎందుకు మెసేజ్ చేసినావు నువ్వు? ఆ అమ్మాయితో ఏం మాట్లాడినావు? అక్కడ మోసం చేసిన అమ్మాయి కోట్ల రూపాయలు మోసం చేసిన, ఎంత మోసం చేసినా, ఇరవై రూపాయలు మోసం చేసినా, ఇరవై లక్షలు మోసం చేసినా, ఇరవై కోట్లు మోసం చేసినా ఒక చీటింగ్ కేసు నమోదైతే సైబర్ ఫ్రాడ్ కింద కేసు నమోదు చేస్తారు, అంతే. అంతకుమించి పెద్ద ఏం దొరకదు కదా. ఆ అమ్మాయికి ఏమని రిప్లై ఇచ్చినావు? అమ్మాయితో ఎందుకు చాటింగ్ చేసినావు? ఇంట్లో భార్య పిల్లలు చక్కగా ఉన్నారు, లేదు పెళ్లి కాకపోతే తల్లి తండ్రి ఉన్నారు. ఆ అమ్మాయితో చాటింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ అమ్మాయి చక్కగా ఉందని చెప్పి నీకు అసలు నిన్ను ఏం చూసి మెసేజ్ చేసింది ఆ అమ్మాయి?